ప్రోటోకాల్ సమస్యపై ఇంటెలిజెన్స్ చీఫ్ సీఎంను కలిశామని mla gudem mahipal reddy తెలిపారు. సమస్యల మీద 100 సార్లు అయినా సీఎంను కలుస్తామన్నారు. తన ప్రాణం ఉన్నంత వరకు బీఆర్ఎస్ను వీడేది లేదని తేల్చి చెప్పారు. తమపై వస్తున్న వార్తలను ఖండిస్తున్నామంటున్న గూడెం మహిపాల్ రెడ్డితో మా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ నలుగురు ఎమ్మెల్యేలు కలవడం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ mla gudem mahipal reddy గారు మనతో ఉన్నారు. చెప్పండి, అసలు నిన్న మీరు సీఎంను అసలు ఎందుకు కలవాల్సి వచ్చింది, మీకున్న సమస్యలు ఏంటి?
ఈ 45-50 రోజులలో జరుగుతున్న సమస్యలు, ప్రోటోకాల్ సమస్య కానీ, సెక్యూరిటీ సమస్య కానీ, ఈ వర్కులన్నీ గత ప్రభుత్వంలో ఇచ్చిన వర్కులు ఆపడం విషయంలో ముఖ్యమంత్రి గారిని కలిసి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఆన్గోయింగ్ టెండర్ అయిన వర్కులు ఆపకండి, కంటిన్యూ కావనండి. ఈ సెక్యూరిటీ ప్రోటోకాల్ విషయంలో ఇంటెలిజెన్స్ చీఫ్ కలిసి మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది.
అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ప్రోటోకాల్ ఇవ్వడానికి చాలామంది ఎమ్మెల్యేలు చెప్తున్న పరిస్థితి. కానీ వాళ్ళు ఎవరు రాకుండానే మీ నలుగురు మాత్రమే కలవడాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు మాకు సమస్య ఎక్కువ జటిలంగా మారింది కాబట్టి కలవడంతో ఇప్పుడు ఇక్కడితో సమస్య పరిష్కారం అయింది అనుకో, అందరికీ మేలు జరుగుతుంది. లేకపోతే అసెంబ్లీలో దాని గురించి క్వశ్చన్ చేస్తాం, మాట్లాడతాం, అందరం ఫైట్ చేస్తాం.
అంటే మీ అధిష్టానానికి ఈ విషయాన్ని చెప్పే వెళ్ళారా? ముఖ్యంగా మీకు చాలా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి హరీష్ రావు కానీ కనీసం చెప్పే వెళ్ళారా మీరు?
హరీష్ అన్న కానీ కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు మా మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. వీళ్ళు తప్పు చేయరు అనే నమ్మకం వాళ్ళకున్నది, మాకున్నది. మేము పార్టీ మారే ప్రసక్తే లేదు. అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని 1000 సార్లు కలుస్తాం, తప్పేం లేదు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం, అమలు చేయాలని చెప్పి కోరుతాం.
అంటే అభివృద్ధి కోసం మీరు 100 సార్లు కలవచ్చు, 1000 సార్లు కలవచ్చు, తప్పేం లేదు. కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లో వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఇదే మాట చెప్పి కూడా వాళ్ళంతా కూడా పార్టీ మారిన పరిస్థితి ఉంది.
అది వాళ్ళని అడగండి భయ్, మాకెందుకు, వాళ్ళని అడగండి. అది లేదు లేదు, మేము అట్లా క్వశ్చన్ లేదు, దాని గురించి మాట తప్పేదే లేదు.
అంటే మీరు కూడా ఇప్పుడు అదే అంశాన్ని చెప్తా ఉన్నారు కదా.
లేదు
అంటే ఎందుకు ఈ సమస్య వచ్చింది అనుకుంటున్నారు? ప్రోటోకాల్ సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు?
మరి అది గవర్నమెంట్ డిసైడ్ చేయాలి. అది వాడు ఓడిపోయిన ఎమ్మెల్యే వచ్చి ఆడ స్టేజ్ మీద కూర్చుంటే మరి గెలిచిన ఎమ్మెల్యే చేయాలి. ఒక గ్రామ పంచాయతీ మెంబర్ గిట ప్రజలతో ఎన్నుకోబడ్డ వ్యక్తిని మనం గౌరవించవలసిన బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉన్నది. కాబట్టి ఆ విధంగా నడవాలి. మేము కూడా 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, 90 నుంచి ఎక్కడ ఇటువంటి ప్రోటోకాల్ చూడలేదు. ఎవరి బాధ్యత, ఎవరి ధర్మం, ఎవరి బాధ్యత వాళ్ళ గురించి నిర్వహించి ముందుకు పోవాలి.
అంటే ఒకవేళ మీ సమస్య పరిష్కారం కాకపోతే మీరు మీ పార్టీ అధినేత
అసెంబ్లీలో క్వశ్చన్ ఉంటుంది, మా పార్టీ నాయకులందరూ డిమాండ్ చేస్తారు, ఫైట్ చేస్తారు, ఒక్కరు.
మొత్తం మీద చూసినట్టయితే ఖచ్చితంగా తమ సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం ఖచ్చితంగా అసెంబ్లీలో తమ వాణ్ణి వినిపిస్తామని కూడా mahipal reddy చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మధుతో చంద్రశేఖర్, Prime9 News, Hyderabad.